హాయ్ ఫ్రెండ్స్, ఇది లలితపీఠం అండి, శక్తిపీఠము. ప్రపంచంలో ఎక్కడా ఉండదండి ఇంత బాగా, ఇంత అన్ని జ్యోతిర్లింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటారు కదా, అవన్నీను ఉన్నాయండి. తర్వాత అష్టాదశ శక్తిపీఠాలు, శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నవి క్లియర్గా అక్కడ రాశారండి. మనము చూసాం కదా, కాశీ విశాలాక్షి, కంచి కామాక్షి, కాశీ విశాలాక్షి, మధుర మీనాక్షి, ఇలాగా 18 ఉన్నాయి కదా. అన్నీను కూడా ఏ ఏ దేవత ఎక్కడ ఉన్నది రాశారనమాట. తర్వాత జ్యోతిర్లింగాలండి. జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి, ద్వాదశ జ్యోతిర్లింగాలు పేర్లు కూడా రాశారండి. మనకు కేదారేశ్వరు, తర్వాత వారణాసి, రామేశ్వరము, ఇలాగా కొన్ని మనకు ఆంధ్రాలో ఉన్నవి ఉన్నాయి కదా, ద్రాక్షారామము, అలాగా అన్ని శక్తిపీఠాలు, అన్ని జ్యోతిర్లింగాలు ఇక్కడ వివరంగా పేర్లు రాసి చూపించడం జరిగింది. మీరు ఎక్కడ కూడా ప్రపంచంలో ఎక్కడ ఇలాంటి టెంపుల్ ఉండదండి. ఇది చూస్తే చాలు, మీరు మొత్తం అన్ని శక్తిపీఠాలు చూసినట్లు ఉంటుంది. తర్వాత జ్యోతిర్లింగాలు చూసినట్లు ఉంటుందండి. చాలా బాగుంటుందండి గుడి మాత్రము. గుడి ఇది అండర్ గ్రౌండ్లో ఉంటుందండి, కిందన ఏర్పాటు చేశారు. ఇక్కడ ఫోటోలు తీసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయండి. నిజంగా మీరు వెళ్తే మాత్రము అసలు ఇంకా రావాలనిపించదు, అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది, అంత బాగున్నాయి అన్నమాట. ఇవి మొత్తం అన్నీ మీకు చూపిస్తున్నానండి. ఇవి ఏమన్నా మిస్ అయితేనా మళ్ళీ రిపీట్ అయ్యింటేనా మీరేమనుకోవద్దండి, కొన్ని రిపీట్ అయ్యాయి. మొత్తానికైతే అన్నీ చూపించడం అయితే జరిగిందండి. ఈ షార్ట్స్లో కూడా పెడతానండి, ఒకవేళ ఇక్కడ మిస్ అయినవి అక్కడైనా కూడా చూడొచ్చు మీరు. అసలు గుడి ఎంట్రన్స్ అయితే చాలా చాలా బాగుందండి. గేట్ నుంచి లోపలికి వెళ్ళగానే అసలు అరటి చెట్లు, రోడ్డుకు అటు ఇటు అరటి చెట్లు ఉన్నాయండి. అరటి చెట్లు, మామిడి చెట్లు ఉన్నాయి. ఒక చివరేమో గోమాత ఆవు ఉంటుందండి కార్నర్లో. మనము అక్కడ గోమాతకు ఫుడ్ పెట్టాలంటే 10 రూపాయలు ఇచ్చేసి అక్కడే ఫుడ్ వాళ్ళు ఏర్పాటు చేసి ఉంటారు. 10 రూపాయలు కొనేసి గోమాతకు మన చేతులతో మనమే పెట్టచ్చు అనమాట. తర్వాత కలవ పువ్వులు అండి, అమ్మవారికి ఇష్టమైన కలవ పువ్వులు కూడాను అక్కడ పెంచారనమాట. కలవ పువ్వులు కూడా మీరు ఎప్పుడూ చూసి ఉండరు, లైట్ ఎల్లో కలర్లో ఉన్నాయండి కలవ పువ్వులు, చాలా చాలా బాగున్నాయి.
ఇప్పుడు అది ఒకటి చూడండి, ఇది గుడి ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్ళగానే ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు సీజన్ కదండి, మామిడికాయలతో అరటికాయలతోటి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ శివుడు వెళ్ళగానే శివుడి రూపం కనపడుతుంది అనమాట. తర్వాత ఇదిగోటి కలవ పువ్వులు. ఈ గుడి అండి. ఈ గుడి సెంటర్లో అనమాట. సెంటర్లోనే లలితపీఠము. తర్వాత అటు ఇటు అండర్ గ్రౌండ్కు దారి ఉంది. ఆ లోపటే ఈ జ్యోతిర్లింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయండి. ఇవన్నీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి అనుకోకండి, అలా చూపించాలనిపిస్తుంది అనమాట మీకు. అందుకనేసి కొన్ని కొన్ని రిపీట్ అయ్యాయి. నిజంగా మనము వారణాసి వెళ్తే విశ్వేశ్వరుని ఎలాగుంటాడో అలాగే ఉందండి. అలాగే మిగతావి కూడాను శ్రీశైలంలో ఎలాగున్నది, తర్వాత శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఎలాగున్నాయో మనం చూసినట్లే ఉంటుంది. ఇదండి శక్తిపీఠము, లలితపీఠము.